Welcome to SV news. Suryapet జిల్లా హుజూర్ నగర్లో శ్రీ చైతన్య టెక్నో స్కూల్ అడ్డు అదుపు లేకుండా అధిక ధరలకు బుక్స్ ని అమ్ముతున్నారని పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు బీఆర్ఎస్వీకి సమాచారం ఇవ్వడంతో బీఆర్ఎస్వీ నాయకులు గోడం వద్దకు వెళ్లి అనుమతి లేకుండా అమ్ముతున్న పుస్తకాలపై చర్యలు తీసుకోవాలంటూ నిరసన తెలపడం జరిగింది. సిఆర్సీఎంగా ఉన్నప్పుడు విద్యార్థులకు సన్నబియ్యం, నాణ్యమైన ఆహారం అందించారని, ప్రస్తుతం రేవంత్ రెడ్డి సర్కార్ విద్యార్థుల పట్ల అలసత్వం వహిస్తుందని ఆరోపించారు. త్రాగునీరు లేక విద్యార్థులు బోరింగ్ నీళ్లే తాగాల్సిన పరిస్థితి కూడా దాపురించిందని, విద్యార్థుల ఆరోగ్యాలను పట్టించుకొని ఈ సర్కార్కి ప్రజలు రానున్న రోజుల్లో తగిన బుద్ధి చెప్తారని, బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో కూడా రానున్న రోజుల్లో ధర్నాలు, రాస్తారోకోలు కూడా చేసే పరిస్థితి ఉంటుందని తెలిపారు.
ప్రైవేట్ యాజమాన్యంపై చర్య తీసుకోవాలి. శ్రీ చైతన్య యాజమాన్యంపై చర్య తీసుకోవాలి. శ్రీ చైతన్య యాజమాన్యంపై తక్షణమే ఎంఈఓ గారు రావాలి. తక్షణమే ఎంఈఓ గారు, తక్షణ DO గారు. జై తెలంగాణ. విద్యార్థి వ్యతిరేకులారా, నశించాలి ప్రైవేట్ రాజ్యం, నశించాలి ప్రైవేట్ రాజ్యం.
ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీ వెంటనే, ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీ వెంటనే, ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీ వెంటనే, ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీ వెంటనే.
బిఆర్ఎస్వి బిఆర్ఎస్వి జిందాబాద్ జిందాబాద్.
నశించాలి విద్యతో వ్యాపారం. జై బిఆర్ఎస్వి, జై బిఆర్ఎస్వి.
బిఆర్ఎస్వి జిందాబాద్, బిఆర్ఎస్వి జిందాబాద్, బిఆర్ఎస్వి.
పిల్లగానికి 3500 అంట ఫస్ట్ క్లాస్. ఇవన్నీ బుక్స్, ఇవన్నీ బుక్స్.
బయట షాపులలో 600 రూపాయలు, ఇక్కడ 16,000 రూపాయలు వసూలు చేస్తున్నారు.
డబ్బులు
దరిదాపులో 3 నుంచి 5 లక్షల రూపాయల శ్రీ చైతన్య విలువ గల పుస్తకాల్ని ఈరోజు టిఆర్ఎస్వి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఈ వీటిని మండల విద్యాధికారి అదేవిధంగా DO గారి ఆదేశాల మేరకు ఎంఈఓ స్టాఫ్ వాళ్ళు వచ్చి దీన్ని సీజ్ చేయడం జరుగుతుంది. ఏదైతే ఉందో ఇది విద్యతోటి వ్యాపారం చేస్తున్నటువంటి శ్రీ చైతన్య అదేవిధంగా నారాయణ టెక్నో స్కూలు ప్రజల యొక్క రక్తాన్ని పీల్చి, మన జనగణకు పీల్చి తల్లిదండ్రులు పాపం ఏడుస్తున్నారు. పిల్లగాళ్ళ ఫీజులు కట్టడానికి ఒక ఎత్తు అయితే ఈరోజు పుస్తకాలు, ఈ బ్యాగులు, ఇది ఒక చిన్న పిల్లగాని 1వ తరగతి పిల్లగాని బ్యాగ్ ఇది దరిదాపులో 3,000 నుంచి 5,000 రూపాయలు శ్రీ చైతన్య స్కూల్ వారు వాళ్ళు తీసుకుంటున్నటువంటి డబ్బులు. కాబట్టి వెనువెంటనే ఎంఈఓ అదేవిధంగా డిఈఓ గారు వెనువెంటనే స్పందించి కలెక్టర్ గారు నిన్న కాదు మొన్న డిఈఓలకి సమావేశం పెట్టి వాళ్ళకి ఎంఈఓలకి అదేవిధంగా సీనియర్ హెడ్ మాస్టర్ కూడా సమావేశం పెట్టి చెప్పారు. ఏమని చెప్పారు అంటే ఎక్కడ కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో డబ్బులకి పుస్తకాలు అమ్మొద్దని చెప్పారు. అయినా కానీ ఎక్కడ కూడా డిఈఓ కానీ ఎంఈఓ కానీ ఎక్కడ కూడా వాళ్ళు వచ్చి చెక్ చేసిన పాపాన పోలేదు. ఎక్కడ కూడా చెక్ చేసిన పాపాన పోలేదు.
బోరింగే సార్.
గొంతు పట్టట్లే.
పడతాయి సార్.
అత్త అన్నిటికీ ఒకటే. టాయిలెట్ రూమ్స్ వాటర్ ఎక్కడ? అందులో ఫ్లోరిన్ లేదా?
ఈరోజు బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో హుజూర్ నగర్ నియోజకవర్గంలో టీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు సీనన్న గారి అధ్యక్షతన, అదేవిధంగా స్థానిక మన సూర్యాపేట జిల్లా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారి పిలుపు మేరకు హుజూర్ నగర్లో ఉన్నటువంటి అన్ని స్కూళ్లను మేము పర్యవేక్షించడానికి బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో రావడం జరిగింది. ఏదైతే బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో శ్రీ చైతన్య స్కూళ్లకు పోయి ఎక్కువ డబ్బులకు అమ్ముతున్నటువంటి దరిదాపుల 3 నుంచి 5 లక్షల రూపాయల పుస్తకాలను ఈరోజు గౌరవ ఎంఈఓ అదేవిధంగా డిఈఓ గారి ఆధ్వర్యంలో సీజ్ చేయడం జరిగింది. ఏదైతే ప్రైవేటు పాఠశాలలు విద్య పేరుతో వ్యాపారం చేస్తున్నాయో అటువంటి వ్యాపారాన్ని బీఆర్ఎస్వి అడ్డుకుంటుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులు 2వ తరగతి నుంచి 3వ తరగతి చదివేటటువంటి తల్లిదండ్రులు ఆ స్కూల్కి పోవాలంటే ఏడుపు వచ్చే పరిస్థితి ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఉంది. దీనంతటికి కారణం కేవలం ప్రభుత్వం మాత్రమే. ఎందుకంటే ప్రభుత్వం ఈరోజు విద్యాశాఖ మంత్రి లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. విద్యాశాఖ అదేవిధంగా హోమ్ మినిస్ట్రీని తన చిక్కు చేతుల్లో పెట్టుకుని రేవంత్ రెడ్డి ఈరోజు పిల్లల్ని మీరు చూస్తున్నట్టయితే పిల్లల్ని ఏడిపిస్తున్నాడు, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఏడిపిస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి మనం తరిమి కొట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అదేవిధంగా వీటికి వస్తే ఈ జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్కి వస్తే, క్యాంపు స్కూల్కి వస్తే గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సన్న బియ్యం తిన్నటువంటి ఈ పిల్లలు ఈ రోజు దొడ్డు బియ్యం తింటున్నారంటే దానికి ఎవరు కారణం? అయ్యా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు మినిస్టర్ గా ఉన్నారు, సన్న బియ్యం రాష్ట్రం మొత్తం ఇస్తున్నారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలకి దొడ్డు బియ్యం పెడుతున్నారు. కాబట్టి వెను వెంటనే స్థానిక మంత్రి స్పందించి, ఉత్తమ్ కుమార్ గారు స్పందించి వెంటనే ఈ స్కూల్లో అదేవిధంగా అన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో సన్న బియ్యం పెట్టాల్సిందిగా బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో మేము కోరుకుంటున్నాం. లేకపోతే ప్రతి ఒక్క స్కూళ్ళల్లో అదేవిధంగా కాలేజీలలో అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలను అడ్డుకుంటాం. అడుగు అడుగున ఇదొక్కటే ఇది ఓన్లీ మామూలు మాత్రమే. దయచేసి హుజూర్ నగర్ లో ఎక్కడ కూడా ఎక్కువ అధిక స్కూళ్ళ అధిక రేట్లకి పుస్తకాలు కానీ బ్యాగులు కానీ ఏది అమ్మినా కానీ బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో మేము ప్రత్యక్ష పోరాటానికి సిద్ధంగా ఉన్నామని మేము తెలియజేసుకున్నాం. కాబట్టి వెనువెంటనే స్థానిక మంత్రి స్పందించి ఇక్కడ ఎంఈఓని అదేవిధంగా డిఈఓ నిన్నగాక మొన్న గౌరవ కలెక్టర్ గారు డిఈఓలకి, ఎంఈఓలకి, హెచ్ఎంలకి మీటింగ్ పెట్టి చెప్పిండు ఏమని, పుస్తకాలు ఎక్కడ కూడా అధిక రేట్లకు అమ్మొద్దని. కానీ నిమ్మకు నీరెత్తినట్టు, ఎందుకంటే ప్రభుత్వం డైరెక్ట్ గా మన ఏదైతే శ్రీ చైతన్య ఉందో, నారాయణ ఉందో, వీళ్ళంతా రేవంత్ రెడ్డి చెక్కు చేతల్లో, అదేవిధంగా ఆంధ్ర చంద్రబాబు చెక్కు చేతల్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదు. కాబట్టి అయ్యా ఉత్తమ్ కుమార్ గారు వెను వెంటనే స్పందించండి. ఈ పిల్లలు తింటున్నటువంటి ఆ దొడ్డు బియ్యాన్ని సన్న బియ్యంగా ఇచ్చి వాళ్ళలో కూడా, ఎందుకంటే ఇక్కడ ఫ్లోరైడ్ వాటర్ కూడా తాగుతున్నారు. దయచేసి వెంటనే స్పందించాలని ఎంఈఓ గారిని, అదేవిధంగా DO గారిని, కలెక్టర్ గారిని కోరుకున్నాం. Thank you.
ఎంఈఓల్ని, ఎంపీడీఓల్ని ఎక్కడ నిద్రపోతున్నారు వీళ్ళందరినీ కూడా పాఠశాలకు తిప్పట్లేదా మీరు? వాళ్ళు చేసేటువంటి పనిని విద్యార్థుల పక్షాన మేము నిలబడుతున్నాం. మీరు ఇకనైనా కళ్ళు తెరవండి. విద్యా వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. ప్రభుత్వ పాఠశాలలో గతంలో సన్న బియ్యం తింటున్నటువంటి బాలురు బాలికలు ఈరోజు దొడ్డు బియ్యం తింటున్నారు. సన్న బియ్యం రేషన్ కార్డు మీద సన్న బియ్యం అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నారు మీరు. విద్యార్థులు మాత్రం దొడ్డు బియ్యం తిని బాధపడుతున్నారు. కనీసం మన ఇంట్లో అయితే ఫ్లోరైడ్ ఉండొచ్చిన నీళ్ళు మంచి నీళ్ళు తాగుతామా? మినరల్ వాటర్ తాగుతాం. పిల్లలు ఇక్కడికి వస్తే మాత్రం బోరింగ్ నీళ్ళు పట్టుకొని తాగే దయనీయమైన దుస్థితి అలా హుజూర్నగర్ పాఠశాలలో క్యాంపస్ స్కూల్లో ఉన్నది. దీని మీద తక్షణమే అధికారులు స్పందించాలి, మంత్రి గారు మీరు స్పందించాలి. లేకపోతే విద్యార్థుల పక్షాన మీరు నిర్లక్ష్యం వహిస్తే రేపు రాబోయే రోజుల్లో బీఆర్ఎస్వి విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. ఇట్లాంటి మంత్రి ఉన్న కాన్స్టిట్యున్సీలో ఇలాంటి సమస్యలు విద్యార్థులు ఎదుర్కోవడం చాలా శోచనీయమైన విషయం. విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. మీరు ఇకనైనా సోయి తెచ్చుకొని పరిపాలన చక్కగా చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం.
టీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ గారి నాయకత్వంలో, అదేవిధంగా మాజీ మంత్రి జగదీశ్ నాయకత్వంలో ఈరోజు సూర్యాపేట పట్టణంలో కొన్ని స్కూళ్లు తనిఖీ చేయడం జరిగింది. వాస్తవంగా శ్రీచైతన్య స్కూల్లో విచ్చలవిడిగా డబ్బులకి ఆశపడి ప్రైవేట్ యజమానం మొత్తం ఏకమై ఇక్కడున్న అధికారులు మాకు ఏమైంది అని చెప్పి అనే కాన్సెప్ట్లో విచ్చలవిడిగా బుక్స్ అమ్ముతారు. తక్షణమే ఎంఈఓ గారు, DO గారు తక్షణమే ఎస్పీఆర్ స్కూల్ కానీ ఇక్కడున్న ప్రైవేట్ విద్యా సంస్థ శ్రీచైతన్య కానీ సీజ్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా రానున్న రోజులలో విద్యార్థులకు మంచి భవిష్యత్తు చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మిర్యాలగూడ పట్టణంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నాం. వాస్తవంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే జూనియర్ కాలేజీ ప్రభుత్వ పాఠశాలను ఇక్కడ పెద్ద మంత్రి ఉండి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓన్లీ చేతులకి, ఓన్లీ మాటలకే ఉంది, చేతులకే లేవు. ఇప్పటికైనా ఉత్తమ్ కుమార్ రెడ్డి నువ్వు తక్షణమే ఈ ప్రభుత్వ పాఠశాలన్నీ తనిఖీ చేసి మరొకసారి గవర్నమెంట్ పరంగా మంచి విద్యను అందించాలని కోరుతున్నాము. వాస్తవంగా గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ సన్నబియ్యం పెట్టారు. వాస్తవంగా ఇక్కడ విద్యార్థులను మేమందరం అడిగితే విద్యార్థులు చెప్తారు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు సన్నబియ్యం ఉంది, కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మాకు దొడ్డు బియ్యం పెడుతున్నారు. నల్లాల్లో విపరీతంగా ఇక్కడ ఎక్కడైనా వసతులు తక్షణమే దీన్ని స్పందించి కలెక్టర్ గారు స్పందించాలి. లేని పక్షంలో టీఆర్ఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరొకసారి హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీ ఉన్న ఎమ్మెల్యేలను అడ్డుకుంటాం. మరొకసారి ఖబర్దార్, ఇప్పటికైనా మీరు సిగ్గు తెచ్చుకోవాలి. 420 హామీతో రేవంత్ రెడ్డి అక్కడ ఉండు, కానీ ఇప్పటికీ విద్యాశాఖ మంత్రి లేడు. దీన్ని సిగ్గుచేటు తెలంగాణ ప్రజలు. వాస్తవంగా విద్యార్థులను ఎక్కడ సమస్యలున్నా విద్యార్థులు ఎవరు చెప్పుకోవాలి అర్థం కావట్లేదు. ఉత్తమ్ కుమార్ ఏమో రాష్ట్రాలు తిడతాడు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమో ఢిల్లీ పోతాడు. 32 సార్లు పోయి ఢిల్లీకి పోయినా ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి. నువ్వు తక్షణమే ఇక్కడున్న విద్యా వసతులు కల్పించాలని మరొకసారి టీఆర్ఎస్ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.